ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో శ్రీ మాతంగి రాజశ్యామల ట్రస్ట్ వ్యవస్థాపకులు అఘోర తంత్రి బ్రహ్మశ్రీ వెన్నంపల్లి నిశాంత్ శర్మ అవధాని గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మరణం అంటే అందరికీ భయమే. ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ కాలం చాలా సంతోషంగా బ్రతకాలి అనుకుంటూ ఉంటారు. అయితే చావు నుంచి అయితే ఎవరు తప్పించుకోలేరు. సాధారణంగా మనిషి చనిపోయే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి అంటారు? నేచర్ ఏమన్నా సంకేతాలు మనకు కనిపిస్తాయా? అలాగే చనిపోయిన తర్వాత ఆత్మ వాళ్ళ ఇంట్లో ఎన్ని రోజులు ఉంటుంది గురుగారు సాధారణంగా?
మంచి ప్రశ్న అండి. మొదటి దానికి వస్తే సంకేతాలు చూపిస్తాయా అంటే అందరికీ చూపించవు, అందరికీ చూపియవు. కొన్ని సడన్గా జరిగిపోతాయి. ఇంకొంతమంది కావాలని ఆత్మహత్య చేసుకునేవారు, కావాలనే ఆత్మహత్య చేసుకునేవారు ఉన్నారు. వాళ్ళ వాళ్ళకంటూ ఎటువంటి నిదర్శనలు ఉండవు. కాకపోతే కొంతమందికి తన మృత్యువు దగ్గరకు వచ్చినప్పుడు పైనుంచి కిందికి వచ్చే యమభటులు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా కనిపిస్తారు, ఖచ్చితంగా కనిపిస్తారు.
కనిపిస్తారా?
వాళ్ళు ఇక తీసుకుపోవడానికి వచ్చారు. అది కూడా ఎప్పుడు తను మరణిస్తున్నాడు అని ఒక ఇరవై నిమిషాల ముందు ముందే ఆ యమభటులు అనేటువంటి వారు కనిపిస్తూ ఉంటారు.
ఏ రూపంలో ఉంటారు గురుగారు వాళ్ళు?
రూపాన్ని ఒకటేంటి అని అంటే రాక్షసతత్వం. మనం నేను ఇంకా మరణించలేదు, ఆ రూపాన్ని నేను చూడలేదు.
ఓకే.
garuda puranamlo మనకి ఇవన్నీ వెల్లడించి ఉంది అన్నారా. రూపతత్వాలు అనే వాటికి వెళ్తే ఆకార విధులు మనకు కనిపించవు, ఆకార విధులు మనకు కనిపించవు. ఒకవేళ నా మరణం సంభవించినప్పుడు అంటే అప్పుడు నేను చూసి ధన్యోస్మి అంట, విన్నారా. కాకపోతే ఒకటేంటి అని అంటే రూపవిధి తత్వానికనంటే ఆ మనిషి గ్రహించగలుగుతూ ఉంటాడు. ఎవరు నన్ను వస్తున్నారా, ఆహా ఇంకా నాకు కాలం దగ్గర పడ్డది, ఇంకా నేను పోయే సమయం వచ్చింది అని అంటారు. అయితే ఏ మనిషి మరణించిన తర్వాత ఇంట్లో ఆత్మ తిరుగుతుందా అంటే ఖచ్చితంగా తిరుగుతుంది. ఎప్పటి వరకు? అందరంటారు దినాలు అయిపోయేంత వరకు ఆ ఆ మనిషి యొక్క ఆత్మ ఆ ఇంట్లోనే ఉంటుంది అని అంటారు. కానీ దినాల వరకు కాదు, సంవత్సరం మొత్తం ఉంటుంది. ఎందుకంటే ఆ మనిషి మరణించిన తర్వాత వీళ్ళు సక్రమంగా నాకు పిండ ప్రధానాలు చేస్తున్నారా చెయ్యట్లేదా అని యమభటులు అక్కడే ఉంచి విన్నారా చూపిస్తూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తారంటే ఉద్యోగం చేస్తూ, నేను ఒక ఉద్యోగస్తుని, నేను ప్రతీ నెల రాలేను, నేను పొద్దున్నే డ్యూటీకి పోవాలి, నాకు అది ఇది అని ఒక దాంతో చనిపోయిన వారికి పిండ ప్రధానాలు చేయకుండా ఉంటున్నారు.
అది ఎప్పుడు చేస్తున్నారు? ఈ దినాల్లో బొక్కలు నదిలో కలపడానికి కోసం తీసుకుపోతారు. తీసుకుపోయినప్పుడు పదకొండు నెలలు మొత్తం ఒకే రోజు పెడుతున్నారు, అవునా?
ఓకే, సంవత్సరం అయినాక చేస్తున్నారు వీళ్ళు.
సంవత్సరం అయిన తర్వాత అప్పుడు మళ్ళీ చేస్తున్నారు. నేను ఒక మాట అడుగుతా, చెప్తారా? మీరున్నారు, పదకొండు నెలల తగిన భోజనాన్ని పదకొండు నెలల వరకు అవసరం లేదు, మూడు రోజుల భోజనం నీ కళ్ళ ముందు పెడతా, తినగలుగుతావా? ఎందుకు తినలేవు?
ఏ రోజుకి ఆ రోజు ఎంత తగ్గట్టుగా అంతే తినాలి.
అంతేనా? అంటే మనిషి మరణించిన తర్వాత తను మరణించిన తిథి ఏదైతే ఉందో ఆ ప్రతి తిథిని మనం ఆచరించాలి. అది మనం ఎప్పుడైతే ఆచరిస్తామో, దాన్ని ఎప్పుడైతే పురోగతిని మనం చేస్తామో అప్పుడు దానికి తగిన ఫలితము అనేటువంటిది మనకు దక్కుతుంది, అవునా? అందుకోసమే మీరేం వీళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్పేది, మరణించిన వాళ్ళు సంవత్సరం వరకు భూమి మీద ఉండి మనం చేసిన ఆ పిండ ప్రధానాలు ఏదైతే ఉంటుందో వాళ్లకు శిక్షలు అనేవి, అంటే గరుడ పురాణంలో కొన్ని విధితత్వ శిక్షణాలు ఉన్నాయి. నీ కొడుకే నీకు సరిగ్గా పిండ ప్రధానం పెట్టట్లేదని చెప్పేసేసి అక్కడ ఇంకా ఆత్మకు ఘోష బాగుంటుంది. ఆ ఆత్మఘోష ఏమవుతుంది? నీకు పితృ దోషం కింద పడుతుంది. పిండ ప్రధానం నీవు ఎప్పుడైతే చెయ్యలేదో, పిండ ప్రధానాన్ని మనం ఎప్పుడైతే ఆచరించలేదో అప్పుడు పితృదోష శాపం అనేది, పితృదోషం అనేది మనకు పడుతుంది. దాని వలన ఇప్పుడు నడుస్తున్నటువంటి జనరేషన్లో ఈ పిండ ప్రధానాలు సరిగ్గా చేయక వాళ్ళ పిల్లల వాళ్ళ పిల్లలకు తాకి ఈ పితృదోషం అనేది బాగా తాకుతూ ఉంది. ఇవి మనకి ఎక్కువ జాతకాల్లో కనిపించవు, చాలా తక్కువగా కనిపిస్తాయి. విన్నారా? ఈ దోషాల్లో నుంచి బయటికి రావడానికే ఇక చాలామంది ఇప్పుడు నానా తిప్పలు పడుతున్నారు. అదే చేసే విధు ధర్మక్రతువులో ఏదైతే ఉందో అది ఖచ్చితంగా చేయాలి కదా. ఇంకో మాట అడుగుతా, తినాల్సిన సమయానికి తినకపోతే ఏమవుతుంది?
అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి,
ఏమొస్తున్నదా అనారోగ్యాల్లో? అల్సర్ అంటూ అవి గ్యాస్ ట్రబుల్స్ అవన్నీ వస్తున్నాయి.
గ్యాస్ ట్రబుల్ వస్తుంది. అవును,
అంటే ఒక మనిషిగా జీవిస్తూ మనం బ్రతికి ఉన్నప్పుడే చేసేది మనం తినే వాటిల్లోనే సరిగ్గా తినకపోతేనే హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. వారు చనిపోయిన తిథి, వార నక్షత్ర యోగ కర్మల్లో ఉండేటప్పుడు ఆ రోజు చెయ్యవలసినటువంటి తిథి కార్యక్రమాలు ఏదైతే ఉందో ఆ రోజు చెయ్యకపోతే మరి ఆత్మ ఎంత ఘోషపడుతుంది అక్కడ? దాని యొక్క విధితత్వాలు ఎంత మారిపోతూ ఉంటాయి. ఆ శిక్షలు కూడా మరణిస్తే తెలుస్తుంది మనకు, అవునా? ఇంకోటి ఏంటంటే మనకు ఉద్యోగాల్లో సంపాదనలు మనకు ముఖ్యంగా అవసరమే, నేను అవసరం లేదు అంటున్నా. రోజు చేస్తున్నా, ఆ ఒక్కరోజు లీవ్ తీసుకో, ఆ ఒక్కరోజే. వాళ్ళు మనల్ని కన్ని పెంచి అన్ని రకాలుగా చూసుకొని మనకంటూ ఒక స్థాయిని పిచ్చిన వాళ్ళనే మనమే సరిగ్గా బ్రతికి ఉన్నప్పుడు సరిగ్గా చూసుకోలేదయ్యా అంటే చచ్చిన తర్వాత కూడా సరిగ్గా చూసుకోకపోతే వారి ఆత్మకి ఎలాంటి ఘోష ఉంటుందండి? ఆ పితృఘోష తాకినట్టే కదా, మాతృఘోష తాకినట్టే కదా. అందుకోసమే ఈ కర్మలు మనం ఎప్పుడైనా సరే యథావిధిగా ఆచరిస్తేనే మనకు లక్ష్మీయే కానివ్వండి, అన్నపూర్ణాదేవి కానివ్వండి, కటాక్షము వారి ఇంట్లో ఉంటుంది. ఈ సంవత్సర కాలం మొత్తము ఆత్మ ఉండి ఇవి దగ్గరుండి చూసుకుంటుంది. వీడు నన్ను మరణించిన తర్వాత కూడా ఇంత దారుణంగా చూసుకుంటున్నాడా అని దాని యొక్క బాధ, ఏడుపు వర్ణాతీతంలో ఉంటుంది. విన్నారా? అందుకోసమే మనం ఎప్పుడు ఏది చెయ్యాలో అది చేస్తేనే పుణ్యఫలితం అనేది దక్కుద్ది. లేకపోతే చాలా కష్టతరమైన జీవితం అనుభవించక తప్పదు ఎవరైనా సరే.
సో మరణించే ముందు ఓవరాల్గా మనకి ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి మీ మాటలో చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.